Shiva battery works, Darsi Addanki రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా వద్ద అన్ని రకముల అమరాన్, ఎగ్జైట్ సంబంధిత బ్యాటరీలు లభించును మరియు ఇన్వర్టర్లు అతి తక్కువ ధరకే లభించబడును. వివరాలకు సంప్రదించండి. ప్రొపరైటర్ బి శ్రీను. మా షాప్ అడ్రస్ దర్శి అద్దంకి రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా cell number nine eight four eight one seven double two four zero.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. సైబర్ నేరగాళ్ల వలలో చిక్కిన ఓ రిటైర్డ్ ఎంఈఓకు చెందిన ముప్పై ఆరు లక్షలు స్వాహా అయ్యాయి. వివరాల్లోకి వెళ్తే కనిగిరిలోని కొత్తపేటలో నివాసముంటున్న బ్రహ్మారెడ్డి అనే రిటైర్డ్ ఎంఈఓకు సైబర్ నేరగాళ్లు ఫోను చేసి తాము ACB అధికారులమని, నీవు ఒక కేసులో చిక్కుకున్నారని, వెంటనే ముప్పై ఆరు లక్షలు కట్టాలని డిమాండ్ చేశారు. దీంతో భయపడిపోయిన వారు అడిగిన నగదును విడతల వారీగా ఇచ్చారు. చివరకు సైబర్ మోసమని గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేశారు.
పదిహేడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాలకి సైబర్ క్రైమ్లో మమ్మల్ని ఇరవై ఎనిమిదవ తేదీ వరకు వాళ్ళు వాట్సాప్ ఆన్లైన్ ద్వారా మమ్మల్ని టార్చర్ చేశారు. మేము ముప్పై ఐదు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలని బ్యాంకీ నుంచి ఆర్టీజీఎస్ ద్వారా వివిధ అకౌంట్లకు పంపడం జరిగింది. ఇరవై తొమ్మిదవ తేదీన పోలీసు ఎస్ఐ గారికి, సిఐ గారికి మేము అర్జీ ఇవ్వడం జరిగింది. మాకు న్యాయం చేయమని చెప్పి సార్ గారిని వేడుకోవడం జరిగింది.
మధ్యలో మీరు వాళ్ళ టార్చర్ తట్టు.
మొద మొదటి రోజే మాకు బెంగళూరు నుండి శివప్రసాద్ అనే ఎస్ఐ గారు ఫోన్ చేసి మీ మీద illegal contacts, illegal WhatsApp messages పెట్టారని చెప్పేసి మాకు వాళ్ళు వాట్సాప్ ద్వారా వీడియో కాల్ చేసి మమ్మల్ని బెదిరించారు. మీ మీద ఢిల్లీలో అరెస్ట్ అయినటువంటి సదాత్ ఖాన్ కేసులు ఉన్నాయని చెప్పేసి మిమ్మల్ని అరెస్ట్ చేస్తే మీ బిడ్డ, మీ పిల్లలు చుట్టూ ఉండే సమాజం మేము ఏ ఏ విధంగా బాగా తెలు అని చెప్పి టార్చర్ పెట్టారు. మేము దానికి భయపడి వాళ్ళు నేషనల్ సీక్రెట్ అని మమ్మల్ని ఎవరికి చెప్పకుండా రోజు వీడియో కాల్ చేసి మమ్మల్ని ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఈ విధంగా కొనసాగించారు. ఇరవై ఎనిమిది రాత్రికి మా పెద్ద అబ్బాయికి బెంగళూరులో డబ్బులు పంపమని అడిగిన తర్వాత వాళ్ళు తెలుసుకుని వెంటనే ఇది సైబర్ క్రైమ్ అని చెప్పేసి వాళ్ళు ఇరవై తొమ్మిదవ తేదీ వచ్చి పోలీసు వారికి, అట్లాగే ముప్పై తేదీ ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది.